తెలంగాణలో స్థానిక ఎన్నికల గంట మోగింది. మూడు విడతల్లో సర్పంచ్ ఎలక్షన్లు డిసెంబర్ పదకొండు, పద్నాలుగు, పదిహేడు తేదీలలో పోలింగు. ఉదయం ఏడు నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఓటింగు. పోలింగ్ రోజు కౌంటింగ్. ఫలితాల వెల్లడి తక్షణమే అమల్లోకి ఎన్నికల కోడ్. ఫిర్యాదుల కోసం గ్రీవెన్స్ వెల్ కాల్ సెంటర్. ఈసారి బ్యాలెట్ పేపర్లపై నోటా గుర్తు కూడా ఉంటుందని ఎస్ఈసి వెల్లడి. పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ను రిలీజ్ చేస్తున్న రాష్ట్ర ఎన్నికల సంఘం కమిషనర్ రాణి కుముదిని. పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది సర్పంచ్ స్థానాలు, ఒక లక్ష పన్నెండు వేల రెండు వందల నలభై రెండు వార్డులు. పంచాయతీ ఎన్నికల నగరం నగారం మోగింది. సర్పంచ్, వార్డు మెంబర్ ఎలక్షన్ షెడ్యూల్ను రాష్ట్ర ఎన్నికల సంఘం మంగళవారం విడుదల చేసింది. మొత్తం మూడు విడతల్లో ఎన్నికలు నిర్వహిస్తు నిర్వహించనుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందల అరవై నాలుగు మండలాలలో పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది సర్పంచ్ స్థానాలకు, ఒక లక్ష పన్నెండు వేల రెండు వందల నలభై రెండు వార్డు స్థానాలకు ఎన్నికల తేదీలను ఖరారు చేసింది. ఒక్కో విడత నోటిఫికేషన్ మధ్య రెండు రోజుల వ్యవధి ఉండేలా ప్రణాళిక రూపొందించింది. మొదటి విడత ఎన్నికలకు సంబంధించి ఈ నెల ఇరవై ఏడున నోటిఫికేషన్ రిలీజు చేయనుంది. అదే రోజు నుంచి నామినేషన్ల స్వీకరణ ప్రారంభమవుతుందని. ఫస్ట్ ఫేజ్ పోలింగు డిసెంబర్ పదకొండున జరగనుండగా, సెకండ్ ఫేజ్ డిసెంబర్ పద్నాలుగున, థర్డ్ ఫేజ్ డిసెంబర్ పదమూడున, డిసెంబర్ పదిహేడున పోలింగ్ జరగనుంది. ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు పోలింగ్ ఉంటుంది. ఆ తర్వాత రెండు గంటల నుంచి ఓట్ల కౌంటింగ్ చేపట్టి ఫలితాలు వెల్లడిస్తారు. ఈ మేరకు రాష్ట్రంలో ముప్పై ఒకటి జిల్లాలకు సంబంధించిన స్థానిక ఎన్నికల షెడ్యూల్ వివరాలను రాష్ట్ర ఎన్నికల సంఘం కమిషనర్ రాణి కుముదిని మీడియాకు వెల్లడించారు. ఎన్నికల షెడ్యూల్ రావడంతో రాష్ట్రంలో తక్షణమే ఎలక్షన్ కోడ్ అమల్లోకి వస్తుందని తెలిపారు. ఈసారి ఎన్నికల్లో నోటా గుర్తు ఉంటుందని ప్రకటించారు. ఎన్నికల కోసం మొత్తం పదిహేను వేల రెండు వందల ఇరవై రెండు పోలింగ్ స్టేషన్లను కేటాయించినట్లు వెల్లడించారు. వార్ వార్డు స్థానాలకు వేరుగా ఉన్నట్లు పేర్కొన్నారు. ఫస్ట్ ఫేజ్ నవంబర్ ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది నామినేషన్లు, పోలింగు అండ్ కౌంటింగ్ డిసెంబర్ పదకొండు. మండలాలు నూట ఎనభై తొమ్మిది, సర్పంచ్ స్థానాలు నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు, వార్డు స్థానాలు ముప్పై ఏడు వేల నాలుగు వందల నలభై. సెకండ్ ఫేజ్ నవంబర్ ముప్పై, డిసెంబర్ రెండు నామినేషన్లది. పోలింగ్ పోలింగ్ కౌంటింగ్ డిసెంబర్ పద్నాలుగు, మండలాలు నూట తొంభై మూడు, సర్పంచ్ స్థానాలు నాలుగు వేల మూడు వందల ముప్పై మూడు, ముప్పై ఎనిమిది వేల మూడు వందల యాభై. థర్డ్ ఫేజ్ డిసెంబర్ మూడు ఆరు, థర్డ్ ఫేజ్ డిసెంబర్ మూడు ఆరు నామినేషన్లు, పోలింగ్ కౌంటింగ్ డిసెంబర్ పదిహేడు, మండలాలు నూట ఎనభై రెండు, సర్పంచ్ స్థానాలు నాలుగు వేల నూట యాభై తొమ్మిది, వార్డు స్థానాలు ముప్పై ఆరు వేల నాలుగు వందల యాభై రెండు. ఇది సర్పంచ్ ఎన్నికల షెడ్యూల్. సర్పంచ్ ఎలక్షన్లు ముహూర్తం దగ్గరకు వచ్చింది. ఇవాళ ట్వంటీ సిక్స్ అంటే రేపు ఎల్లుండి ఫస్ట్ ఫస్ట్ ఫేజ్ వాళ్ళకి నామినేషన్లు కూడా స్టార్ట్ అవుతున్నాయి. రేపటి నుంచి ఎన్నికలు వచ్చినాయి అన్నప్పుడు ప్రజలకి ఒక ఆ పండుగలాగా అయిపోతుంది. డబ్బులు ఎన్ని ఇస్తారు, డబ్బులు వస్తాయి, మద్యం వస్తుంది, డబ్బులు వస్తున్నాయి. డబ్బులకి మద్యానికి బానిసయ్యి ఐ ఐదు సంవత్సరాలు వాళ్ళకి మనం ఒక అధికారాన్ని వాళ్ళకి చేపడితే వాళ్ళు ఏ విధంగా దాన్ని అవలంబరుస్తారో, దాన్ని ఏ విధంగా ఉపయోగిస్తారు, వారు ఎవరి స్వార్థం కొరకు ఉపయోగిస్తారు అనేది కూడా గ్రహించి ఓటు వేసే ముందు ఒకసారి ఆలోచించుకోవాలి. మనకి ఓటు రావడానికి ఎన్ని కష్టాలు జరిగినాయి, ఎన్ని బాధలు జరిగినాయి. మనకి ఎస్సీలకి బీసీలకి ఓటు హక్కు కల్పించకుండా గతంలో గాంధీ నేతృత్వంలో జరిగిన చర్చలలో ఈ ఎస్సీలకి బీసీలకి ఓటు హక్కు వద్దని నిరాకరించిన వ్యక్తి, దాని కొరకి బాబాసాహెబ్ అంబేద్కర్ ఎంత కష్టపడి ఎంత ఇబ్బందులు ఎదుర్కొని తన పిల్లలని భార్యని కూడా త్యాగం చేసి మనకి ఓటు హక్కు తీసుకొచ్చిన మహానుభావుడు. ఆ ఓటు హక్కు ఎవరి కొరకు తెచ్చిండు? మీ ఓటు మీరు వేసుకొని మీ భవిష్యత్తు మీరు మార్చుకొని మీ పిల్లల భవిష్యత్తు మీ జీవితాలు మార్చుకోవాలనే ఒక తపత్రయపడి ఒక వ్యక్తి తన కుటుంబానికి కోల్పోయి కూడా మన కొరకి చాలా అవస్థలు పడి ఆ ఓటు కల్పించిండు. అంత ఆషామాషిగా ఓటు రాలేదు. ఆ ఓటుకి ఇవాళ ఐదు వందలకి కోటర్లకి బీర్లకి ఆశపడి ఓటు అమ్ముకునే పరిస్థితి వచ్చింది. అందుకొరకైనా మనకు ఓటు తీసుకొచ్చింది. మనకి ఓటు అవసరం లేదు, మనకు ఓటు ఇవ్వకూడదు అని కొట్లాడిన ఓ మహాత్మా గాంధీ భూస్వాములకే, డిగ్రీ చదివిన వాళ్ళకే, పెద్ద పెద్ద కులస్తులకే వాళ్ళకే ఓటు కావాలని ప్రతిపాదిస్తే దాన్ని తిరస్కరించి బాబాసాహెబ్ అంబేద్కర్ మన ఓటు మన కొరకి మనకి ఓటు రావడానికి ఎంత శ్రమించిండు అనేది చాలా వరకు తెలుసు. కానీ ఈ టైంలో కూడా, ఇలాంటి టైంలో ఈ రోజు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగ దినోత్సవం ఓటు రావడానికి ఒక వ్యక్తి దేశంలో, మన భారతదేశంలో ఒక వ్యక్తి తన కుటుంబాన్ని వదిలి ఒక అణగారిన కుటుంబంలో విట్టి దళితుడైనని ఎన్ని విధాలుగా మనకి కష్టపడి ఆ ఓటు తీసుకొచ్చిన అనేది మ్యాక్సిమం చాలా వరకు తెలుసు. కానీ ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ దళితులకే కాదు, ఎస్సీలకి, బీసీలకి, బహుజనులకి, రెడ్డిలకి, శూద్రులకు కూడా, ఆడవాళ్ళకు కూడా ఓటు కల్పించిన వ్యక్తి. కాబట్టి అతన్ని దృష్టిలో పెట్టుకునైనా ఈ ఓటు ఏ విధంగా వచ్చింది, మనకి ఎందుకు వచ్చింది, అసలు ఈ ఓటు వల్ల ఏం ఉపయోగం అంటే మన ఓటు మనం వేసుకోవడం, మనం రాంగ్ డిసిషన్లు వేసుకుంటే మన తలను మనం మలగొట్టుకున్న సిచ్యువేషన్ వస్తుంది. ఎందుకంటే ఈ ఈ మన వేసిన ఓట్లు ఇప్పుడు సర్పంచ్ అంటే కూడా అల్లా టప్పా ఏం కాదు, సర్పంచ్, గ్రామ సర్పంచ్ కొందరు కుటుంబాలను కూడా విడదీసి పాలిస్తున్నారు, అన్నదమ్ములను అనేటోళ్ళని కూడా విడదీసి పాలిసే వ్యక్తులు ఉన్నారు, ఇలాంటి స్వార్థపరులు ఉన్నారు. దానికి అలాంటి వ్యక్తులను కాకుండా చదువుకున్న వాళ్ళకి ఒక అందరి చిన్నోళ్ళని పెద్దోళ్ళని గౌరవించి బాధ్యతగా పనిచేసే వ్యక్తులను మనం ఓటేసి ఎన్నుకోవాల్సిన ఎన్నుకోవాల్సిన అవసరం అవసరమైంది. ఇన్ని ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి సర్పంచ్ ఎన్నికలు కూడా సర్పంచ్ కూడా అధికారం లేరు, లేకున్నా కూడా మేమే సర్పంచ్లమని బిల్డప్లు ఇచ్చి ముందుకొచ్చి వాళ్ళ వాళ్ళ పెత్తనాన్ని ఏ విధంగా కొనసాగించడం అనేది మనం చూస్తూనే ఉన్నాము. కొందరు ఉన్న గతంలో ఉన్న వాళ్ళైనా రాజకీయ నాయకులు, సర్పంచ్లైనా, వార్డు నెంబర్ వాళ్ళు కూడా ఇప్పుడు పెద్ద సిచ్యువేషన్లకు తీసుకొస్తారు. వాళ్ళు వాళ్ళే వాళ్ళే పెద్ద గొప్ప ఇది అనుకుంటారు. అంటే ఏదో ఓటేసిందంటే ఒక సింహాసనం మీద కూర్చున్నాం, మేము ఏం చేసినా నడుస్తుంది అన్న విధంగా వాళ్ళ వ్యవహారం నడుస్తుంది.
దీని భూమి భూములు కబ్జాలు చేస్తున్నారు, గవర్నమెంట్ ల్యాండ్ లేదంటే కబ్జాలు చేస్తున్నారు. ఎవడన్నా ఆ గరీబోడు ఉంటే వాని వానికి మెప్పు కొరకి వాని గరీబ్ ఉంటే వాని ఏ విధంగా వాని వెనక ముందు ఎవరు లేరని వాని వాని భూములను కబ్జాలు చేస్తారు, గవర్నమెంట్ భూములను కబ్జా చేస్తారు. ఇలాంటి వ్యక్తులను కాదు ఎన్నుకోవాల్సింది. ఒక మంచి వ్యక్తిని, చదువుకున్న ఎడ్యుకేటెడ్ పర్సన్ని ఎన్నుకొని వాడు మన గ్రామానికి ఏ విధంగా ఉపయోగపడతారు, వాడు ఏ ఏం చేయగలుగుతారు అనే దాని మీద దృష్టి పెట్టి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ ఎన్నికలకి డబ్బుకి ఆశపడకుండా, ధనానికి ఆశపడకుండా, మద్యానికి ఆశపడకుండా మద్యానికి ఆశపడకుండా ఓటును వినియోగించుకొని ఇప్పటికైనా చైతన్యమై ఈ బహుజనులకు ఏకమై ఈ ఓటుకు మనకి ఏ విధంగా వచ్చింది దాన్ని దృష్టిలో పెట్టుకొని చేసుకుంటే బాగుంటుంది. అగ్రవర్ణ పాలకులు సచ్చినోనికి శవాలు మోసే విధంగా, సచ్చినోనికి ఏదో బాధలు వచ్చినాయని డబ్బులు ఇచ్చి బియ్యం ఇచ్చి ఈ విధంగా ముందడుగులేసి మేము బాధలు ఉన్నాము శవాల మీద పేలాలు ఎదుర్కొన్న లాంటి వ్యక్తులను కాకుండా గ్రామానికి ఉపయోగపడే, ప్రజలకు ఉపయోగపడే, కులమత భేదాలు లేకుండా, వ్యక్తిగత స్వార్థాలు లేకుండా ఆ గెలిచిన వ్యక్తి ఏ విధంగా నడుచుకుంటాడు అన్న దాని మీద కొంచెం దృష్టి పెట్టి అట్లాంటి వ్యక్తులను ఎన్నుకోవాల్సిన ఎన్నుకోవాలి. ఈ ఓటు అనేది ఒక అల్లటప్పర కాదు, ఒక చిన్న ఏదో ఐదు వందలకు వచ్చిన ఓటు కాదు. ఆ ఓటు బా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎంత త్యాగం చేసి, కుటుంబానికి త్యాగం చేసి, పిల్లలను త్యాగం చేసి, భార్యను త్యాగం చేసి, ఒక్కొక్క పూట తిని తినకుండా ఉపవాసం ఉండి మనకు సంపాదించిన ఆ వ్యక్తి దృష్టిలో పెట్టుకొని ఆయన కల్పించిన ఆ ఓటుని మనం వృధా చేసుకోకుండా ఆయన త్యాగాన్ని, ఆయన లక్ష్యాన్ని మనం నెరవేర్చే విధంగా కొంత ప్రయత్నం చేయాలి. ఆ ఆయన కల్పించిన ఓటుని వృధా చేయకుండా, మద్యానికి ఐదు వందలకు అమ్ముకోకుండా, ప్రజల కొరకి ప్రజలమై మనమే మన కొరకి మనం మన ఓటును మనం వినియోగించుకొని ముందడుగేస్తే గ్రామాలకు వెళ్ళి పల్లెలు, పల్లెలకి వెళ్ళి పట్టణాలు కూడా డెవలప్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కానీ సరైన మార్గంలో నడిచే వ్యక్తులకి ఓటు వేసుకోవాలని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ లైక్ చేయండి.